హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Samvi's Creations. ఈరోజు వచ్చేసి మన షాప్లో ఉన్నా అండి రామకృష్ణ గద్వాల్ శారీస్, షాప్ నెంబర్ 13, PVT మార్కెట్లో లొకేట్ అయ్యింది. అండ్ ఈరోజు అయితే గద్వాల్ సీకో సెల్ఫ్ జరీకడ్డి శారీ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. లైక్ ఏమంటారు, రిలేటెడ్ టు పట్టు కట్టుకుంటే మనకి ఏ ఫీల్ అయితే వస్తుందో, ఎంత గ్రాండ్ లుక్ అయితే వస్తుందో, ఈ సెల్ఫ్ సీకో శారీ కట్టుకుంటే కూడా అదే విధంగా ఉంటుంది. చాలా స్కిన్ ఫ్రెండ్లీ అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఒకసారి కలర్ చార్ట్ అంతా చూసేయండి.
చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి మన దగ్గర. ఇవే కాదండి, చాలా ఉన్నాయి. జస్ట్ శాంపుల్ కి ఒక కలర్ చార్ట్ అనేది అయితే మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ సీకో శారీస్ అండి, విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ మనకు డౌట్ రావచ్చు ఈ శారీస్ చూడంగానే సేమ్ పట్టులానే ఉన్నాయి కదా, పట్టు తీసుకోవచ్చు కదా అని. కానీ పట్టు అన్ని ఫంక్షన్స్ కి కట్టలేము. కొన్ని చిన్న చిన్న వ్రతాలకు కానీ పూజలకు కానీ ఇవి చాలా ఎలిగెంట్ గా ఉంటది, మంచి ట్రెడిషనల్ లుక్ ఇస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా హ్యాపీగా కట్టుకోవచ్చు. ఇవి మనకి బడ్జెట్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి.
కలర్స్ అన్ని ఎంత బాగా ట్రెడిషనల్గా వింటేజ్ లుక్ అయితే ఇస్తుంది. ఇప్పుడు అమ్మాయిలందరూ వింటేజ్కి చాలా ఇష్టపడుతున్నారు కదా. ఇప్పుడు రాబోయే పెళ్లిళ్ళ సీజన్ కానీ, బతుకమ్మ కానీ, మన దసరా వేడుకలు అంతా చాలా బాగుంటుంది. అచ్చమైన తెలుగు అమ్మాయి ఎట్లా ఉంటుంది అంటే మన గద్వాల్ శారీ కట్టుకుంటే అంత బాగుంటుంది. అండ్ ఈ సెల్ఫ్ జరీకట్టి శారీ స్పెషాలిటీ ఏంటి అంటే కింద వచ్చేసి పెద్ద బార్డర్ అనేది ఉంటుంది, పైన చిన్న బార్డర్ ఉంటుంది. ఆల్ ఓవర్ చెక్స్, చెక్స్లో బుట్టీస్ కూడా ఉంటున్నాయి, మీరు గమనించండి ఒకసారి. ఆల్ ఓవర్ శారీ చాలా రిచ్గా ఉంటుంది. అండ్ మెయిన్ ఏంటి అంటే మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. మనకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు మాత్రం రిచ్గా వస్తుంది. నేను లాస్ట్లో ఒక శారీ నేను క్లియర్గా చూపిస్తాను మీకు. చూడండి, ఇది మంచి ఏమంటారు లైట్ పెసర కలర్కి వాయిలెట్ కలర్ చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్స్. అండ్ ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటి అంటే దీంట్లో అన్ని ట్రెడిషనల్ కలర్స్ వస్తాయండి. సీకోలో ఏమంటారు లైక్ పేస్టల్స్ ఇవన్నీ రావన్నమాట. ఇది వచ్చేసి మంచి రామా గ్రీన్కి ఆనంద్ కలర్, ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్. బార్డర్ వచ్చేసి పెద్దగా ఉంటుంది, ఒకసారి చిన్న బార్డర్ వస్తుంది. అండ్ బుట్టీస్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారికి ఒక్కొక్క బుట్టీస్ అనమాట అట్లా. అండ్ ఇది వచ్చేసి మంచి కుంకుమ రెడ్, కుంకుమ రెడ్కి వాయిలెట్ కలర్ బార్డర్ చాలా బాగుంటుంది. కలర్కి ఆనంద్ కలర్కి navy ink blue colour combination చాలా మంచిగా ఉంటుంది. గ్రాండ్గా ఉంటుందండి border, both size border. And బుట్టీస్ కూడా ఒకసారికి ఒకలాగా ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి లైక్ పెసర కలర్ గ్రీన్ కలర్ మిక్స్ ఉంటుందండి సీకో కాబట్టి ఏమంటారు థ్రెడ్స్ అనేవి టూ కలర్స్ కాంబినేషన్ మనకి శారీ రావడం అయితే జరుగుతుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇట్లా మెజంతా పింక్ చాలా బాగుంటుంది. అండ్ ఇది బార్డర్ కూడా చూసారా చాలా బాగుంది. పైన కూడా సేమ్ బార్డర్ వచ్చేసింది కింద పైన.
అండ్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, రామా గ్రీన్కి ఇట్లా హారిజంటల్ లైన్స్ అనమాట. కొందరు చెక్స్ ఇష్టపడని వాళ్ళు ఇలా కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో బుట్టీస్ చాలా ఎలివేట్ అయిపోతున్నాయి అనమాట. మంచి డార్క్ కలర్ కదా, బాగుంటుంది. అండ్ బార్డర్లో కూడా చిన్ని చిన్ని మ్యాంగోస్ మీరు అక్కడ పైన కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది డబల్ బార్డర్ లాగా వచ్చింది అనమాట. కింద కడ్డీ బార్డర్, పైన వచ్చేసి మంచి మీనాకరి వీవింగ్ లాగా వస్తుంది. అండ్ ఇది చూడండి, ఇది లైక్ ఆనియన్ కలర్, ఉల్లిగడ్డ పొట్టు కలర్ అంటాం కదా, ఆ కలర్కి వైలెట్ కలర్ అండి. చాలా బాగుంది, క్లాసిక్ ఉంటుంది ఇది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్, సీ గ్రీన్కి, డార్క్ సీ గ్రీన్కి మెజంతా పింక్. అండ్ బుట్టీస్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చాయండి. చెక్స్ కూడా మీరు చూడండి, చూసినట్టయితే లైన్స్ వచ్చినాయి, మళ్ళీ డాటెడ్ లైన్స్, చాలా బాగుంది. అండ్ ఇది ఇంకా డిఫరెంట్గా ఉంది. ఇది మెజంతా పింక్కి horizontal lines with black gap border అండి. సీకోలో గ్యాప్ బార్డర్ రావడం అనేది చాలా స్పెషాలిటీ. గ్యాప్ బార్డర్లో మళ్ళీ బుట్టీస్, మీకు అర్థం కావడం కోసం బుట్టీస్ కూడా ఒకటి ఏమంటారు రుద్రాక్ష బుట్టి టైప్, ఇంకొకటి పికాక్. ఈ డిజైన్ మనం పర్టికులర్గా పట్టులోనే చూసింటామండి, కానీ సీకోలో మాత్రము ఇది చాలా బాగుంది వెరైటీ. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే ఒకటే కలర్ కాంబినేషన్ వస్తుంది. ఆ పర్టికులర్ డిజైన్, ఆ పర్టికులర్ కలర్ ఒక శారీకి మాత్రమే ఉంటుంది. మళ్ళీ సేమ్ అదే శారీ కావాలంటే దొరకదు. అండ్ మీరు పట్టులో డిజైనర్గా కావాలి అంటే రామకృష్ణ గద్వాల్ శారీస్కి విజిట్ చేయాల్సిందే. చూసారు కదా శారీ పైన కూడా చూడండి ఒకసారి బార్డర్. అండ్ ఇది వచ్చేసి రామా గ్రీన్, రామా గ్రీన్కి మిర్చి రెడ్ బార్డర్ వస్తుంది up and down. And same దీనికి కూడా ఇట్లే లైన్స్ వచ్చి బుట్టీస్ అనేది రావడం అయితే జరుగుతుంది. అండ్ పళ్ళు ఇలా వస్తుందండి, చాలా రిచ్గా ఉంటుంది. లైక్ మనకి పట్టు పళ్ళు ఎలా వస్తుంది అట్లా ఉంటుంది అనమాట. అండ్ ఇది చూడండి, మంచిగా గ్రీన్కి ఆకుపచ్చ కలర్ అంటారు కదా, ఆ కలర్కి లావెండర్ కలర్ బార్డర్ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంది కదా కాంబినేషన్. మామూలుగా పింక్స్, రెడ్స్, బ్లూస్ ఇవన్నీ చూస్తుంటాం, కానీ ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఒకసారి బార్డర్ చూసేయండి. పట్టుకి ఏ మోడల్ అయితే ఇచ్చింటామో అదే డిజైన్ మేము స్పెషల్గా నేయించామండి. అండ్ పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉంటుంది అసలు. ప్యూర్ పట్టు పళ్ళు అండి. ఒకసారి మీరు క్లాత్ కూడా చూడండి. అండ్ ఇక్కడ మీకు సిల్క్ థ్రెడ్లోనే అర్థం అయిపోతుంటుంది క్వాలిటీ ఏంటి అనేది. థ్రెడ్ థిక్నెస్ కూడా చూడండి ఒకసారి, థ్రెడ్ థిక్నెస్ కూడా చూడండి. అండ్ ప్యూర్ జర్రే వాడతామండి. పట్టుకి ఏదైతే మేము వాడతామో అదే సీకో కూడా వాడతాం అనమాట. ఒకసారి నేను ఇట్లా పెట్టుకొని చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది.
ఇలా ఉంటుంది శారీ. ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగా సెట్ అయిపోతుంటుంది. అండ్ మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది కాబట్టి చాలా హైలైట్ అవుతుంది అనమాట. లైక్ అన్నిటికీ ప్రతి ఫంక్షన్కి మనం పట్టు కట్టలేం కదండి. కొన్ని వాటికి పట్టు కడతాం, కొన్ని ఇట్లా ఏమంటారు సింపుల్గా పట్టు లుక్ రావాలి అనే వాళ్ళకైతే బాగుంటుంది. కొంతమంది ఎట్లా అంటే పట్టును హ్యాండిల్ చేయలేమన్నమాట కొన్ని కొన్ని వాటికి. సో ఇలా ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియన్. ప్రతి శారీకి కాంట్రాస్ట్గానే రావడం జరుగుతుందండి. మీరు చూసినట్టయితే ఏ కలర్కి అదే ఇంకా ప్రత్యేకంగా ఉంటుంది. అండ్ కలర్స్ ఇంకా ఉన్నాయండి. నేను మంచి మంచి కలర్స్ అన్నీ మీకు పెట్టాను. అన్నీ పెట్టి చూపించడం వీలు కాదు కాబట్టి. ఇన్ కేస్ ఇంకొకటి నేను ఏంటి గమనించానంటే వీడియోస్లో కొన్ని ఏమంటారు బ్లర్ రావడము అట్లా ఎవరన్నా మీకు అనిపిస్తే నాకు పర్సనల్గా మెసేజ్ చేసేయండి. వాట్సాప్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి నేను మీకు పిక్స్ కూడా పర్సనల్గా షేర్ చేస్తాను. ఎందుకంటే వీడియో అనేది మూవింగ్లో ఉంటుంది కాబట్టి మనకు డిజైన్ అవన్నీ ఫాస్ట్గా చూడడానికి రాదు కదా. ఒకవేళ పిక్ పెడితే మీరు క్లియర్గా జూమ్ చేసుకొని చూసుకోవచ్చు. అండ్ ఇంకొకటి అండి, మెయిన్ థింగ్ అంటే చాలా thanks, మంచి రెస్పాన్స్ అయితే ఉంది. కొంతమంది ఆన్లైన్లో తీసుకుంటున్నారు, షాప్కి విజిట్ చేసే వాళ్ళు చేస్తున్నారు. ఎప్పుడు షాప్కి విజిట్ చేయని వాళ్ళు మన ఛానల్ ద్వారా వచ్చి చాలా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా thanks మీ అందరికీ. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి మాకు.